నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. గత 3 నెలల నుండి నేను ఈ ఎద్దుల సంతలోకి రాలేదు, ఇంటికాడ సేద్యం పని ఉండి ఇప్పుడు వచ్చినాను. ఎట్లెట్లున్నాయి రేట్లు అన్నీ కనుక్కుందాము రైతులను అడిగి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అండ్ షేర్ చేసి కామెంట్ పెట్టండి. ఓకే, ఇప్పుడే పెడతాను మొత్తం అంతా. పాల పళ్ళ దూడలు ఏ రేట్లు ఉన్నాయో, ఎద్దులు ఏ రేట్లు ఉన్నాయో అన్నీ. ఎవరు దుళ్ళు శిలవండ బాగున్నావా? పోయినాయా? రెండో కాడా ఎంత? 76? ఆ రెండు లాస్ట్ కదా.
इधर खाइ ये खाइ सोनालिका बिन्द्रे।
ఇవి ఆ ఊరు అన్న?
సుంకేసలానా? సుంకేసలా సుంకేసలా.
సుంకేసుల. ఎద్దులు నేతలేనా వయసైనా?
నేతవనా నిరుడే ఒట్టబడినది, సంవత్సరం అయింది.
సంవత్సరం అయినా. మరి ఏమి ఇట్లా పాలు మళ్ళీ?
వాళ్ళు మర్రే కొంచెం ఆగబెట్టి పోటీ పని మీద పడి.
ఆహా, ఎద్దులు చాలా పాలు ఉన్నాయి. ఏం రేటు పెట్టినాయన్నా
రేటు 1,05,000 చెప్తున్నానా?
లాస్ట్?
లాస్ట్ 95 కింద ఇస్తా.
వ్యాపారమేనా? వ్యాపారమా?
వ్యాపారమే.
పేరు?
భీమ్ రెడ్డి. భీమ్ రెడ్డి.
భీమ్ రెడ్డి. ఎవరంటివి?
సుంకేసల సుంకేసల.
సుంకేసుల. సెల్ నెంబర్ చెప్తావా?
చెప్తా కొట్టుకో.
చెప్పు.
96 76 98 35 31.
మన వ్యాపారస్తుడు సెల్ నెంబర్ చెప్పింటాడు. రైతులు టైంపాస్ చేయకుండా ఏం కావాలో అవే అడిగి తెలుసుకోండి, కానీ టైంపాస్గా మాట్లాడొద్దండి. ఎవరు పెద్దనా?
ఏర్పలేనా?
ఏర్పల్లె. వ్యాపారమా? వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
ఏం రేటు చెప్పినావు?
1,05,000 చెప్పి, 1,25,000 చెప్పినా.
లక్ష?
25.
మరి ఎంత కడుతున్నారు?
ఫోన్కు ఫోటోలు పెట్టినా రేట్ 1,40,000.
1,25,000. 1,25,000.
1,25,000. ఎంత కడుతున్నాడు అన్న?
మన కాళ్ళు ఏం కొన్నా? 1,05,000కు రావు కొన్నా.
ఏందబ్బా గుంజుకుంటాడు ఈ మనిషి? కాదు, ఏంది మంచి గుంజుకుంటాడు? ఎంతకి? తెగిపోయినా? ఆ? ఏమి గిత్త ఒకటే ఉందన్నా? గిత్త ఒకటే ఉంది. యా పక్క పోతుంది? ఏడవల్లకే. యా ఊరిది? సంగాలది. మీరు కొనకపోతున్నారా? యా ఊరికి? లాల్వన్పల్లికి. మీ దానిలో అల్లాడుతుంది పోది ముడి పసరం. ఇట్లనే ఉందా? ఎంత కొనేది? ఒకటి దగ్గర 60. యా ఊరన్నా? మిద్దెపల్లె. ఏం రేటు చెప్పినారు కోడని? 65ఆ? ఎంత కడుతున్నారు మరి? ఆ? 50? 52కి. ఎంతకేళ్ళని? ఆ? ఎంతకేళ్ళని? 60. సెల్ నెంబర్ చెప్పు. నువ్వు చెప్పుదురా.
96.
నీదే కదా కోడ? 96.
40 01 56 49.
పేరు?
పులికొండ.
పులికొండ. మిద్దెపల్లెనే కదా? వ్యాపారమే కదా?
వ్యాపారమే. మిద్దెపల్లె.
అన్న, వ్యాపారస్తులకైనా కూడా, రైతులైనా కూడా, ఎవరైనా కానీ టైం పాస్గా కాల్ చేయకుండా మీకు ఏం కావాలో, ఎద్దులు కావాలా, కోడలు కావాలా, ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర దొరుకుతాయి, ప్రతి ఒక్క వ్యాపారస్తుని దగ్గర. కాబట్టి మీరు టైం పాస్ చేయకుండా వాళ్ళని ఏవి కావాలో అవి అడిగి తెలుసుకోండి, కానీ టైం పాస్ కాల్ మాత్రం చేయకండి. అంతే కదా? వీళ్ళంతా రైతులే. ఎవరు పెద్ద? ఆవులదొడ్డి. మీదంతా ఆవులదొడ్డినా? ఆ? ఎప్పుడు వస్తుంటాడా? మీదే? నీదే? ఎందుకు వచ్చినావు మరి? కొంటివే? ఏమి? సీజన్ వస్తుంది కదా ఇంకా. ఇప్పుడు కొంచెం సరసం ఉండాలి కదా పెద్దనా, లేవా? మామూలే, సొమ్మును బట్టి ఉంటుంది అన్నా. సరే, ఉంటా మరి.
ఎంపగొడ్లకి, ఆవులకి, ఎద్దులకి, పొటేన్లకి అన్నిటికీ ఇక్కడ సామాన్ దొరుకుతాయి. తాళ్ళు అంతే కదన్నా? ఎద్దుల సిల్మార్లు, ఎద్దుల శిలకాళ్ళు, పగ్గాలు, ప్రతిదీ.
ప్రతి ఒక్కటి.
సరసమైన ధరకి ఇస్తుందా ముసలమ్మ లేదా?
ఆడ వీళ్ళ స్వామి సరసమైన ధరకు.
నీవేనా భాషనా? ఎంత కమ్ముతివి?
ఇవి 76 అంటున్నారు, 80 పట్టుకుంటున్నా, ఒకటి తక్కువ సార్.
మరి ఎట్లా రేటు సరిపోయిందా నీకు?
రేటు ఆడ సరిపోతుంది సార్? 82,000 అవి.
మరి ఎట్లా రైతు అడుగుతున్నందుకు ఇస్తున్నావు రైతు కానీ?
రైతు ఏం చేస్తారు సార్, 8,000 నష్టం ఇప్పుడు దానివల్ల.
సరేలే, రైతు తలుచుకుంటాలే, నేను రైతు తలుచుకుంటాడు కదా, నువ్వు తక్కువ ఇస్తే కూడా.
పనులు
పనులు సుళ్ళు అన్నీ చూసుకోండి.
ఎవరా మంచిగా మనకు తెలుసు, మనకైతే మన మంచి తెలుసు. అప్పుడే 75.
సుళ్ళు గిల్లు ఏం భేదం లేవు కదా?
ఏ తప్పు లేదు.
అదే మరి.
ఒక 500.
రేపు వస్తాడు.
చాంద్ బాషా, ఓ చాంద్ బాషా, చాంద్ బాషానా?
సార్.
నంబర్ చెప్పు.
97 01 31 82
88. బాగున్నాయి ఎద్దులు, బాగున్నాయి. దీని కొద్దిగా లేట్గా వచ్చినాను, అన్నీ కొనేసినారు ఇక్కడ. బండ ఎగ్గిందా పెద్దన్నది? అనా నేను ఈ మంచిదే అనుకున్నా కదా, నేను మంచి బలంగా నిలబడింటే.
నువ్వు అనుకున్నా, మేము కూడానా?